ఉబుసుపోని ప్రశ్న. ఒక రాజు తన ఆస్థాన సభికుల్ని అప్పుడప్పుడు ఉబుసుపోక ఏవేవో ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడు. అలాంటి ప్రశ్నలకు హాస్యం జోడించి జవాబులిచ్చి సభలోని వారిని నవ్వించే వారికి మంచి బహుమానాలు ఇస్తూ ఉండేవాడు. ఒకసారి ఆయన బజార్లో అన్ని వస్తువుల్లాగే తెలివి కూడా కొనేందుకు దొరకటం ప్రారంభమైతే అప్పుడు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అని అడిగాడు. ఒక సభికుడు లేచి, మహారాజా, తెలివి కొనేందుకు దొరికితే దేశంలోని మూర్ఖులంతా దాన్ని ఎగబడి కొంటారు. ఇక దేశంలో మూర్ఖుడన్నవాడుండడు అన్నాడు. రాజుకు ఈ జవాబు నచ్చినట్టు అనుమానం కలిగి ఆస్థాన విదూషకుడు, మహారాజా, అలా జరగటం అసంభవం. తెలివి అమ్మకానికి దొరికినా దేశంలో మూర్ఖుల శాతం తగ్గదు అన్నాడు. అదెలాగో నిరూపించు అన్నాడు రాజు. ప్రతి వ్యాపారి ఎక్కువ లాభాన్ని ఆశిస్తాడు. తెలివిని కొనుక్కుని మూర్ఖులంతా తెలివైన వాళ్ళైపోతే ఇక తెలివిని కొనేవాడు ఉండడు. అందువల్ల వ్యాపారి తెలివి పేరు చెప్పి మూర్ఖులకు మరేదో అమ్ముతాడు. మూర్ఖులు మూర్ఖులుగానే ఉండిపోతారు అన్నాడు విదూషకుడు. కొనేవాళ్లు తాము కొంటున్నది తెలివో కాదో అన్న సంగతి తెలుసుకోలేరా అన్నాడొక సభికుడు. తెలుసుకోలేరు. తెలివిని కొనేందుకు వచ్చేవాళ్లంతా మూర్ఖులే కదా అన్నాడు విదూషకుడు. ఈ జవాబుకు సభలోని వారంతా నవ్వారు.